కేరళలోని కటిక పేదరికం నిర్మూలన జరిగిందనమాట. తమ రాష్ట్రం కటిక పేదరికం నుంచి విముక్తి పొందామన్నట్లు కేంద్ర మంత్రి పినరయి విజయన్ సోమవారం ప్రకటించారన్నమాట. కేంద్ర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో విజయన్ ప్రకటన చేశారన్నమాట. విజయన్ ప్రకటన మోహరింపుకు అభివర్ణిస్తూ కాంగ్రెస్ సారథ్యంలోని యూడీఎఫ్ ఇందుకు నిదర్శనంగా ఆయన ప్రత్యేక అసెంబ్లీ సమావేశం కూడా బహిష్కరించింది. రూల్ త్రీ హండ్రెడ్ ద్వారా ముఖ్యమంత్రి చేసిన ప్రకటన పూర్తిగా మోసమని ఆరోపించింది. ప్రతిపక్ష నేత సతీష్ కూడా సభాని ధిక్కరించడమే అన్నారు. ఈ కారణంగా తాము సభలో సభలో పాల్గొనలేదని చెప్పించారనమాట. కేరళ కటిక పేదరికాన్ని కేరళ దాటిందనమాట. అలాగే కటిక పేదరికాన్ని భారత్, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు దాటాలంటే కేరళ ఫార్ములాని ఉపయోగిస్తూ Idf అనే కాయిన్ని ఏర్పాటు చేసుకోవాలన్నమాట, క్రిప్టో కాయిన్ని. అలాగే శ్రమ ద్వారా కాయిన్స్ని అందరికీ ఇచ్చేటట్లు దాని ద్వారా ఒక వాల్యూ సృష్టించి సృష్టి ఆస్తులు సృష్టించుకుంటూ మనం డెవలప్ అవ్వాలన్నమాట. Idf Indian development force అదే ఏ విధంగా చేయాలన్నది మనం డిజిటల్ కరెన్సీ లాగా Idf కాయిన్ని ఏర్పాటు చేసుకోవాలి. తిరుపతి బేస్గా ఉన్న అసెట్స్ని ఆధారంగా చేసుకుని మనం Idf కాయిన్ని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా కేరళ అటు దాటినట్టు కటిక పేదరికం జయించినట్టు మన తెలుగు రాష్ట్రాలు కూడా కటిక పేదరికం జయించవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.